All welcome back to my channel. చాలా రోజులు అయిపోయింది కదండి నేను వీడియోస్ పోస్ట్ చేయక. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీకు ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే మొక్కజొన్నతో చేసే ఉప్మా. స్వీట్ కార్న్ కాదండి, మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, వాటితో ఉప్మా హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిది. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే విధంగా నేను చూపిస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే పర్సనల్గా చాలా ఇష్టం అండి ఉప్మా. చాలా టేస్టీగానే ఉంటుంది, కొంచెం తిన్నా కూడా చాలా టమ్మీ ఫుల్గా ఉంటుంది. సో మనకి వెయిట్ లాస్ అయ్యేదానికి కూడా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. ఫస్ట్ మనం ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక టెంకాయలో హాఫ్ పార్ట్ కొబ్బరి తీసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టు ఒక పెద్ద ముక్క అల్లం తీసుకోవాలి. నెక్స్ట్ మొక్కజొన్న కంకులు ఉంటాయి కదండి, అది మనము కంకి నుండి వేరు చేసేసి ఇవి కొంచెం ముదురుగా ఉన్నాయంటే మాత్రం 3 అవర్స్ పాటు వాటర్లో సోక్ చేయాలి. లేతగా ఉన్నాయంటే మాత్రం అవసరం లేదు. నెక్స్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకునేసి అందులో పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, నెక్స్ట్ పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసేసి మనం కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇందులో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదు, కొంచెం అంటే కొంచెము మెత్తగా గ్రైండ్ అయ్యేదానికి. చూసారా ఎంత మంచిగా మెత్తగా పేస్ట్ చేశానో. నెక్స్ట్ వచ్చేసి మనం ఒలిచిపెట్టుకున్న మొక్కజొన్న కంకుల్ని కూడా యాడ్ చేసేసి కోర్సుగా మనము గ్రైండ్ చేయాలండి. మనం ఇవి మెత్తగా గ్రైండ్ చేయకూడదు, కోర్సుగా గ్రైండ్ చేస్తే అక్కడక్కడ మనకి పంటి కింద పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లోనే మనము సాల్ట్ అనేది సరిపడా యాడ్ చేయాలండి. యాడ్ చేసేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా నేను చూపించిన విధంగా. నెక్స్ట్ వచ్చేసి మనము ఇందులోకి ఉప్మాలోకి ఆనియన్స్ ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ నీట్గా క్లీన్ చేసుకునేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఆనియన్స్ అనేటివి ఎక్కువ పడితే టేస్ట్ అనేది బాగుంటుందండి. నెక్స్ట్ ఒక హెవీ బాటమ్ ప్యాన్ తీసుకునేసి అందులో 6 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసి హీట్ అయిన తర్వాత అందులో ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు అండి. పచ్చిశనగపప్పు ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది తినేటప్పుడు. నెక్స్ట్ ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసి చిటపటమన్నంత వరకు ఆవాలు, నెక్స్ట్ శనగపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. నెక్స్ట్ ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా యాడ్ చేసేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అవి కూడా వచ్చేసి just half of the part cook అయితే చాలండి. జస్ట్ పింక్ కలర్ టర్న్ అవ్వాలి. ఎందుకంటే మనం ఈ స్టేజ్లోనే మొత్తం కుక్ చేస్తామంటే కంకి ఉప్మా అయ్యే లోపల ఆనియన్స్ అనేటివి చిదిరిపోతాయండి. సో మనకు అప్పుడు ఆనియన్స్ వేసిన టేస్ట్ అనేది తెలియదు, జస్ట్ కలర్ టర్న్ అవుతే చాలు. ఈ విధంగా టర్న్ అయిన తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేయాలి.
యాడ్ చేసేసి అది కూడా ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసేసి మనం ముందుగా మిక్సీ జార్లో కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కంకి పేస్ట్, అది కూడా యాడ్ చేసేసి మనము మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇదైతే ఖచ్చితంగా అడుగు పడుతుంది, అట్లా అని చెప్పి ఎక్కువగా అడుగు పట్టనివ్వకూడదు. మనం లో ఫ్లేమ్లో మంచిగా అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ మనము కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే మనము లిడ్ క్లోజ్ చేసేసి మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. లేదు అంటే మాత్రం అడుగు పట్టేస్తుంది. మనకు ఫస్ట్ వచ్చేసి పేల్ ఎల్లో కలర్ ఉంటుంది. పర్ఫెక్ట్గా ఉప్మా అనేది కుక్ అయినాక నార్మల్గా టర్మరిక్ ఎల్లో కలర్లోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు చూసారా, హాఫ్ the part cook అయింది. 15 మినిట్స్ పాటు మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. చూసారా, ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. కంపల్సరీ అడుగు అనేది పడుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది అది కూడా. మరి మాడనివ్వకుండా మనం మధ్య మధ్యలో మిక్స్ చేసామంటే అది మాడు కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. నాకు ఇంకా కొంచెం కుక్ కావాలని అనిపించిందండి, సో కుక్ చేశాను. అంతే అండి, ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారా, కలర్ ఈ విధంగా టర్న్ అయితే మనకు కరెక్ట్గా కుక్ అయినట్టండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Subscribe to my channel.